అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీ కుటుంబంలో పెద్దవారిని ఎలక్ట్రానిక్ వస్తువుల నుంచి దూరంగా ఉంచండి. ప్రమాదాలు జరిగే అవకాశాలున్నాయి. అప్రమత్తంగా ఉండండి. ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టండి. అంతా శుభమే కలుగుతుంది. ఉపాధ్యాయులతో విద్యార్థులు ఏకీభవించలేకపోతారు. అంచనాలు బట్టి చూసినట్లయితే ఈ రోజు కలిసొచ్చే విధంగానే ఉంది. ఇంటా బయట సానుకూల వాతావరణం అయితే ఏర్పడుతుంది. విద్యార్థులు నేడు చాలా ఉత్సాహంగా ఉంటారు. రియల్ ఎస్టేట్ వారికి కలిసొచ్చే రోజులుగా చెప్పుకోవచ్చు. ఏదైనా కంపెనీలో పెట్టుబడులు పెట్టే ముందు ఒకసారి ఆలోచించడం ఉత్తమం. ఈ రాశి వారికి ఈ రోజు వ్యాపారస్తులకు అద్భుతమైన లాభాలు అందుకుంటారు. ఇంటా బయట సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. చిన్న పిల్లల ఆరోగ్యం పట్ల జాగ్రత్త అవసరం. తీర్థయాత్రలు చేసే అవకాశం ఉంది. ఈ రోజు ఎంతో కాలంగా పరిష్కారం కాని ఒక భూ సమస్యలు కూడా ఉంటాయి. అవి ఈ రోజు పరిష్కారం అయిపోతాయి. మీరు ఎంతో ఇష్టమైన వస్తువులను పోగొట్టుకునే అవకాశం కూడా ఉంది. అందువలన వాటికి దూరంగా ఉండటం మంచిది. మీకు సరైన సమయానికి మీ బంధువుల సపోర్ట్ ఇచ్చి ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. ఇక ఈ రోజు మీరు చాలా సంతోషంగా గడుపుతారు. ఆరోగ్యం బాగుపడుతుంది. ఈ రోజు చిరకాలంగా వసూలవని బాకీలు వసూలవ్వడం వలన ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. స్నేహితులతో, బిజినెస్ అసోసియేట్లతో, బంధువులతో వ్యవహారంలో మీ స్వల్ప లాభం కూడా చూసుకోండి. ఎలాగో వారు మీ గురించి ఆలోచించారు. మీ స్వీట్ హార్ట్ పట్ల వహించినటువంటి నిర్లక్ష్యం ఇంట్లో టెన్షన్ మూడ్ని తెస్తుంది. ఆర్థికంగా బాగానే ఉంటుంది. చిన్న వ్యాపారస్తులకు కలిసొచ్చే రోజుగానే ఉంది. ఇక ఇంటా బయట సానుకూల వాతావరణం అయితే ఏర్పడుతుంది. చిన్న వాటికి కూడా మీరు చిరాకు పడిపోతారు. రోజులోని రెండవ భాగంలో ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. మీలో కొద్దిమంది ఆభరణాలు కానీ ఇంటికి సంబంధించిన వస్తువులు కానీ కొనుగోలు చేయడం జరుగుతుంది. ముఖ్యమైన వ్యక్తులతో మాట్లాడేటప్పుడు కాస్త ఆలోచించి మాట్లాడడం మంచిది. లేకపోతే సమస్యలు ఎదురవుతాయి. విద్యార్థులకు కలిసి వస్తుంది. లక్కీ సంఖ్య 44 మరియు లక్కీ కలర్ అయితే తెలుపు. నేటి పరిహారంలో మనం చూసినట్లయితే ఈ రోజు మీరు పరిహారము కొరకు రామాలయాన్ని దర్శించండి. మరియు రామాలయాన్ని దర్శించిన తర్వాత మీరు 11 మంది పేదలకు అన్నదానము చేయాలి. మరియు మంచినీటిని ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా చేయడం వలన మీ దోషాలు తొలగిపోయి మీకు అన్ని శుభాలు కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.